కొంచెం కొంచెం ముందుకు వెళ్ళండి కొంచెం ముందుకు వెళ్ళండి ముందుకు వెళ్ళండి కొంచెం ముందుకు వెళ్ళండి సైడ్ సైడ్ సార్ ఇటు ఇటు కిరణ్ నా ఓకే ఇటు అన్న కిరణ్ అన్న పైకి వచ్చేస్తున్నారు నా ఇటు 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 ఇటు

రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ స్వామి వారు దర్శనం తీసుకోవడానికి బాబు నేను డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు రైటర్ గారు ఎడిటర్ గారు అందరం వచ్చాము వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాం సో థ్యాంక్ యూ ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్న ఆఫ్ వైజయంతి రిలీజ్ అవుతుంది సో చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంట్ స్వామివారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ముందుకు రాబోతున్నాం మీరు అందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి